Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవర్మ అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 150 రూపాయల నుంచి 380 రూపాయల వరకు టాప్ రేట్ పడింది. అనంతపూర్ ₹150 to ₹380. Punganur 100 రూపాయల నుంచి 330 రూపాయల వరకు ధర పలికింది. Punganur ₹100 to ₹330. Palamaner 200 నుంచి 380 రూపాయలు. Palamaner ₹200 to ₹380. Kalikiri 150 రూపాయల నుంచి 380 రూపాయలు. Kalikiri ₹150 to ₹380. ఢిల్లీలో ఓక్లా మార్కెట్లో 500 నుంచి 850 రూపాయల వరకు ధర పలికింది. Delhi Okhla market ₹500 to ₹850. Palacode 200 నుంచి 370 రూపాయలు. Palacode ₹200 to ₹370. Vaddipalli 200 నుంచి 410 రూపాయలు. Vaddipalli ₹200 to ₹410. Hosur 400 నుంచి 625 రూపాయలు. Hosur ₹400 to ₹625. Kolar 250 రూపాయల నుంచి 410 రూపాయలు. లాస్ట్లో 450 రూపాయలు top rate. Kolar ₹250 to ₹410. Last auction ₹450 Kolar top rate. Kalakada 200 నుంచి 400 వరకు. Kalakada ₹200 to ₹400. Madanapalle 840 రూపాయలు టాప్ రేటు ఒక మండీలో. మిగతా మండీలో చూసుకుంటే 400 నుంచి 700 వరకు. Madanapalle ₹840 top rate, ₹400 to ₹700 other mandis. V Kota 100 రూపాయల నుంచి 380 రూపాయలు, లాస్ట్లో 400. V Kota ₹100 to ₹380. Last auction ₹400. Srinivasapuram 250 రూపాయల నుంచి 420 రూపాయలు. Srinivaspur ₹250 to ₹420. Chintamani 200 నుంచి 430 రూపాయలు, లాస్ట్ ఆక్షన్లో 450 రూపాయలు. Chintamani ₹200 to ₹430. Last auction ₹450 top rate. Bagepalli 250 రూపాయల నుంచి 400. Bagepalli ₹250 to ₹400. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.